ఇవాళ ఫ్యామిలీ అంతా కలిసి ఒక గుడికి వెళ్తున్నాం. నా శారీ ఎట్లుంది?
భయపడి చస్తుంది యూట్యూబర్ అంటే ఈమె ఇంకా.
ఎంత యూట్యూబర్ అయినా ఒక పాయింట్లో భయం వేస్తుంది, కరెక్టే. మా తమ్ముడు కూడా రెడీ అయిపోయిండు. తెలుసు అక్క ఇంత మంచి రెడీ అయిన తర్వాత కుంకుమ పెట్టుకుంటే బాగుంటది అని అంటారని, అందుకే కుంకుమ పెట్టుకున్నా. పాపం మా సోని బెంగ పెట్టుకుంటది కాబట్టి దానికి రెండు బిస్కెట్లు ఇచ్చేసి కూల్ చేసేసిన. బయటకు వచ్చినామంటే బాడీ డిహైడ్రేట్ అయిపోతుంది కాబట్టి కంపల్సరీ మేము కొబ్బరి బోండం, కొబ్బరి తినాల్సిందే, తాగాల్సిందే. చాలా రోజుల తర్వాత మళ్ళీ మా ఊరికి వస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, అక్కడ కలుద్దాం, అక్కడ కలుద్దాం ఫ్రెండ్.
వర్షాకాలమా చలికాలమా నాకు అర్థం కావట్లేదు. దాని ఇష్టమేనా? ఇష్టం వచ్చినప్పుడు వస్తుంది, ఇష్టం లేనప్పుడు పోతుంది. ఇప్పుడు జర్నీ చేసిన అమ్మమ్మ ఒక స్టోరీ చెప్తుంది, నా చిన్నప్పుడు స్టోరీ. ప్రతిసారి కారు ఎక్కినప్పుడల్లా చెప్తుంది. అది విని విని మా చెవులకి తుప్పు పట్టింది. అసలు ఏమైంది అని అనుకున్నా అమ్మతోనే చెప్పిస్తా. ఇంకా ఈ Google map నేను నమ్ముకొని దారి తప్పిపోయినా, అదేదో డొంకలకు తీసుకుపోయింది. ఏంటో కర్మ.